హాయ్ ఫ్రెండ్స్, అందరికీ శ్రీశైలం వెళ్ళి దర్శనం చేసుకురావాలన్నమాట.
అయితే మనం
నిన్న చూసారు కదా, డ్యామ్ దగ్గరికి వెళ్ళి చాలా హంగామా చేసాము. అందుకే ఈరోజు వెళ్ళి ఏంటంటే మనం శ్రీశైలం వెళ్ళి దర్శనం చేసుకొని బాగా పూజించుకొని దేవుణ్ణి, మంచి మంచి సబ్స్క్రైబర్స్ని ఇమ్మని, అలాగే సబ్స్క్రైబర్స్ అందరూ బాగుండాలని అన్నీ కోరుకొని వద్దాము. ఈ వీడియో, ఈ vlog అయితే ఇంకా క్రేజీగా ఉండబోతుంది. మనం అన్నీ చూపిద్దాము. చాలా ప్లాన్ చేసాము అన్ని టెంపుల్స్ కొంచెం కవర్ చేయాలని. అంటే శ్రీశైలం మెయిన్ అనుకోండి, శ్రీశైలం మల్లికార్జున స్వామిని చూపించడం అనేది మెయిన్. ఇంకా చిన్న చిన్నవి ఏవైతే ఉన్నాయో మన టూరిస్టులు వెళ్ళి ఎంజాయ్ చేయడానికి ఏమేమో ప్లేసెస్ ఉన్నాయో అవన్నీ కూడా తిరుగుదాము. ప్రజెంట్ అయితే వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ప్రతి ఒక్కరూ లైక్ చేసి వీడియోని అయితే స్టార్ట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్,
బండ్లు వస్తాయి.
ఫ్రెండ్స్ మనం అయితే ఇప్పుడు సుండిపెంట వచ్చామన్నమాట. సుండిపెంట అంటే ఇలా ఉంటుంది, చూడండి ఎలా ఉందో. మనకి చిన్నపాటి విలేజ్ లాగా అయితే ఉంటుంది అనమాట. ఇది సుండిపెంట అంటే ఇటు సుండిపెంట శ్రీశైలం వెళ్ళే రూట్ ఇది. ఇది లోపలికి సుండిపెంట బస్ స్టాండ్కి వెళ్ళే రూటు. ఫ్రెండ్స్ ఇక్కడైతే టైర్కి గాలి పెట్టించుకున్నాము. గాలి కొట్టించుకున్నా సరే పంచర్, రెండు పంచర్లు అయిపోయాయి. రెండు పంచర్లు అయిపోతే ఇంకా నాపలేదని చెప్పేసి టైర్ మార్చుకోవాలని ఆ మెకానిక్ అని చెప్పిండు. ఇంకా టైర్ అయితే మార్చేస్తున్నాను అనమాట. చూడండి టైర్ బాగా అరిగిపోయింది. సరేలే, మొత్తానికి రెండు పంచర్లు పడ్డాయి కదా, ఇంకా ఎలాగో టైర్ మార్చుకుంటే బెస్ట్ అని చెప్పేసి టైర్ మార్చేస్తున్నాము. ఇక్కడ జూ పార్క్ ఉందన్నమాట. ఇక్కడ చూసారు కదా జూ పార్క్. ఈ జూ పార్క్లోకి వెళ్ళి మనం అయితే చూద్దాం. వెళ్ళి ఈ జింకలు ఇలాంటివన్నీ ఉన్నాయంట, చూద్దాం. ఓకే ఫ్రెండ్స్, మొత్తానికి అయితే లోపలికి వెళ్ళి మనం అయితే టికెట్ తీసుకుందాము. అవునా, మనకైతే టికెట్స్ వచ్చేసాయి. మొత్తం తిరిగి చూపిద్దాం. ఇప్పుడు ఇక్కడ పులులు అవి ఉన్నాయని చెప్పారు కానీ పులి బొమ్మలు తప్ప ఏం లేవు. అవి కూడా ఆఫీస్ రూమ్లో ఉంటాయి. ఆఫీస్ రూమ్లో వచ్చేసి ఆ పులి గోర్లు ఇవన్నీ ఉన్నాయన్నమాట. అయితే దాంట్లోకి తీయొద్దని చెప్పారు అన్న. ప్రజెంట్ అయితే మనం జింకలు ఇవన్నీ చూపించడానికి అయితే వచ్చామన్నమాట. ఇంకా ఏమేమి ఉన్నాయో తెలియదు నాకు కూడా, చూద్దాం.
చేయి నాకే వెళ్ళిపోతుంది.
దా
పాపం ఆకలితో ఉన్నట్టుంది. ఏం తెచ్చింటే బాగున్నాయి, ఏమున్నాయి మన దగ్గర పెట్టడానికి? ఏం లేవు.
రండి రండి, అందరూ బాగున్నారా? బాగున్నారా అందరూను? పిల్ల పాపలు అందరూ బాగున్నారా? అడవిలోకి వెళ్ళి ఆటలు ఆడగలవా నువ్వు? ఇక్కడ బాగా తిని కూర్చుంటున్నావు, అడవిలోకి వెళ్తే తెలుస్తుంది. అడవిలో పోరాడగలవా? పులి ఉంటుంది, పులి. హలో నిన్నే, వినపడుతుందా? చెవులు లెక్కపెట్టి వినడం కాదు. ఇక్కడ బాగా తినేసి కూర్చున్నావు అనుకో, అడవిలోకి వెళ్ళిన తర్వాత ఏం పరిగెడతావు నువ్వు? సింపుల్గా పులికి దొరికేస్తావు. కాబట్టి గట్టిగా కష్టపడు, పరిగెట్టు ఇదంతా రౌండ్గా. చూడండి ఎంత ప్లేస్ ఉందో, ఈ ప్లేస్ అంతా తిరుగు. ఫ్రెండ్స్, మీరు శ్రీశైలం వచ్చినప్పుడు మీరు సుంటిపెంట పైకి వెళ్ళి వెళ్తూ ఉంటారు కదా, మనకైతే ఈ జూ పార్క్ ఎక్కడుందంటే అక్క మహాదేవి హోటల్ దగ్గర ఆపోజిట్లో ఈ జూ పార్క్ అయితే ఉంటుంది అనమాట. నేను చెప్పాను, లేదే జగనన్నకి చెప్పి మీకు మంచిది ఏదైనా కట్టిస్తాను, మీరు ఇక్కడ అందరూ రండి అంటే అక్కడి నుంచి చూస్తున్నాయి తప్ప ఎవరు రావట్లేదు. చూడండి ఎలా చూస్తున్నాయో. నేనేదో అటకారం అన్నట్టు అవన్నీ అలా చూస్తున్నాయి అనమాట. నాకు చాలా బాధ వేస్తుంది. నేను జగనన్నకి చెప్పి ఏదో ఒకటి కట్టిస్తానని చెప్పాను, నిజంగా చెప్పాను, చెప్పినా సరే రావట్లేదు. ఫ్రెండ్స్, ఇటు సైడ్ వచ్చేసి మన విజయవాడ వెళ్ళే రూట్ అనమాట. ఇటు సైడ్ వచ్చేసి మనకి శ్రీశైలం వెళ్ళే రూటు. ఇక్కడ చూసారు కదా బొమ్మ, ఇక్కడ నుంచి ఇటు సైడ్ వచ్చి శ్రీశైలం వెళ్ళాలి. ఇటు సైడ్ సుంటిపెంట, ఇటు సైడ్ సుంటిపెంట, ఇటు సైడ్ శ్రీశైలం. ఇప్పుడైతే మనం శ్రీశైలం బోర్డు చూద్దాము. చూసారు కదా, శ్రీశైలం ముందుగా ఉంది. ఇక్కడ నుంచి అయితే మనం శ్రీశైలం ముఖద్వారం నుంచి లోపలికి వెళ్ళాలి ఇంకా. ఫ్రెండ్స్, ఫైనల్గా మనం శ్రీశైలం అయితే వచ్చేసాము.
ఫ్రెండ్స్, అయితే దర్శనం అయితే మనం లాస్ట్లో చేసుకుందాము. ఫస్ట్ అయితే చుట్టుపక్కల లొకేషన్స్ ఎలా ఉన్నాయి ఏంటి అనేది షూట్ చేద్దాము. ఇప్పటి వరకు లైక్ చేయకపోతే లైక్ చేసుకొని వీడియో అయితే కంటిన్యూ చేయండి. ఓకే ఫ్రెండ్స్,
చూసారా ఇక్కడ పాతాళ గంగ అయితే కిందకి వెళ్ళి ఆ పాతాళ గంగలోకి వెళ్ళి స్నానం చేసి బయటకు వస్తారనమాట. ఇక్కడ నుంచి కిందకి వెళ్ళాలి. కిందకి వెళ్ళాలంటే అంత మెట్లు ఉంటాయి, చాలా కష్టం కిందకి వెళ్ళడం. పాతాళ గంగ అంటే గంగ తెలుసు కదా, ఘాట్ ఉంటుంది, పుష్కరాల ఘాటు. ఒక షాప్లో ఒక ఆమెను అడిగితే చెప్పింది ఇదేనంట కిందకి దారి. నేను అనుకున్నా ముందే ఇక్కడ పెద్ద పెద్ద బండ్లు వెళ్ళడానికి లేకుండా వీళ్ళైతే గేట్ వేసేసారు. మన చిన్న బండి కాబట్టి మనం ఎక్కడైనా దూసుకుపోవచ్చు.
ఫ్రెండ్స్, ఇక్కడ పాతాళగంగ పుష్కరాల ఘాట్ దగ్గరికి అయితే మూడు రకాలుగా వెళ్ళొచ్చు. ఒకటి లిఫ్ట్, ఇంకొకటి రోడ్డు మార్గం ఉంటుంది, ఇంకొకటి వచ్చేసి స్టెప్స్ ఉంటాయి అన్నమాట. ఈ మూడు మార్గాల్లో మనం ఎలాగన్నా వెళ్ళొచ్చు, ఇదన్నమాట.
ఏంటంటే ఒక లిఫ్ట్ రూపంలో మనల్ని అయితే కిందకి తీసుకెళ్తూ ఉంటాయి అనమాట. చూసారా ఎంత నిదానంగా దిగుతున్నాయో, సూపర్ కదా, భలే ఉంది. సింపుల్గా వెళ్ళిపోతున్నాయి, అసలు సప్పుడు లేకుండా.
చాలా బాగుంది.
రోపే ఇదే.
చూసారా, సింపుల్గా రోప్ వేసారా, రోప్ మీద నుంచి అవి అయితే బాక్సులు 4 బాక్సులు ఉన్నాయి. ఆ బాక్సుల ద్వారాగా కిందకి దింపేస్తున్నారు అనమాట.
సో ఫ్రెండ్స్, ఇందా చూసారు కదా పాతాళగంగా అని కిందకి మెట్లు ఉన్నాయి కదా. అయితే మనం ఇక్కడ మూడు మార్గాలు ఉన్నాయి. ఒకటి రోడ్డు, ఇంకొకటి లిఫ్ట్, ఇంకొకటి వచ్చేసి స్టెప్స్ అనమాట. అయితే శ్రీశైలం వచ్చిన ప్రతి భక్తుడు కూడా అక్కమ్మ దేవుని పూజించుకోకుండా రారనమాట. కాబట్టి సంవత్సరానికి సంవత్సరానికి భక్తులు ఎక్కువైపోతున్నారు కాబట్టి వీళ్ళైతే ఇన్ని మూడు మార్గాలు పెట్టారనమాట. ఈ రోడ్డు కూడా సిమెంట్ రోడ్డు అతి త్వరలో పడబోతుంది, అప్పుడు ఇంకా బాగుంటుంది. అంటే చాలామంది ముసలి వాళ్ళు అలాంటి వాళ్ళు వస్తారు కాబట్టి ఇలాంటివి చేశారనమాట.
చూడండి మళ్ళీ వస్తున్నాయి ఇవి, ఇట్లా వస్తాయి ఈ బాక్స్లో. లిఫ్ట్లో వద్దామని ఫ్రెండ్స్. ఇదిగో షిప్పు చూసారు కదా, ఇలాగైతే మనం అక్కమ్మ దేవి దగ్గరికి వెళ్ళొచ్చు దర్శనం చేసుకోవడానికి.
సో ఈ పుష్కరాల ఘాట్ నుంచి అక్కమ్మ దేవి దగ్గరికి వెళ్ళడానికి దాదాపు ఒక గంట టైం అయితే పడుతుంది అనమాట. గంట టైంలో వెళ్ళిపోవచ్చు.
వచ్చి స్నానం చేసి వెళ్తూ ఉంటారు అన్నమాట. ఇప్పుడైతే నీరు మొత్తం తీసేసింది కాబట్టి ఇలా ఉంది, లేదంటే ఇంకా బాగుంటుంది. ఇది మొత్తం జనాలు నిండిపోతారు అన్నమాట. ఇది వచ్చేసి షెడ్ కనిపిస్తుంది కదా, ఈ షెడ్ అయితే అంటే స్నానం చేసి వచ్చిన తర్వాత డ్రెస్సులు మార్చుకోవడానికి మొత్తం అయితే ఈ విధంగా ఉందన్నమాట. చూసారు కదా ఫ్రెండ్స్, అక్కడ నుంచి అయితే మనకు ఒక చిన్న పాక టైప్ ఉంది కదా, పెద్దది, బుట్లు ఎక్కువ ఉన్నాయి.
షెడ్
అది ఆ షెడ్ నుంచి అయితే మనకు వాటర్ పైకి వెళ్తాయి అనమాట. అంటే స్నానాలకు కానీ మామూలు గుండెలు తీపించుకో స్నానాలు చేస్తారు కదా, స్నానాల కన్నా ఇంకేనికైనా అంటే ఈ ఘాట్ దగ్గరికి రానని వాళ్ళు ఉంటారు కదా, అక్కడి నుంచి అలా వెళ్ళిపోయేటోళ్ళు, వాళ్ళందరి కోసం అయితే ఇక్కడ నుంచి వాటర్ అయితే పైకి వెళ్తుంది అనమాట, వాడుకోవడానికి అలాగే తాగడానికి కూడా.
అంటే వాటర్ పొంగిపోతే.
దీన్నే మినరల్ వాటర్ చేస్తారనమాట. చూసారు కదా, ఇక్కడ నుంచి అయితే వాటర్ సప్లై భలే ఉంది, సూపర్ బాగుంది. ఇక్కడ నుంచి అయితే వ్యూ మామూలు లేదు. చాలా మంది భక్తులు ఇటు సైడ్ వచ్చి స్నానం చేస్తున్నారు. అటు సైడ్ నుంచి రాలేక ఇటు సైడ్ నుంచి అయితే దగ్గరగా ఉంది. అంటే మెట్లకి దగ్గరగా ఇది ఒక ఘాట్ అనమాట. అటు సైడ్ నుంచి వచ్చిన వాళ్ళకి అది ఒక ఘాటు. భక్తులు ఎక్కువ ఉంటే అక్కడ కూడా స్నానాలు చేస్తారు. భక్తులు తక్కువ కాబట్టి ప్రజెంట్ అందరూ కూడా ఇటు సైడ్ వచ్చి స్నానాలు చేసి ఇక్కడ నుంచి ఇలాగైతే వెళ్తున్నారు అనమాట.
సో ఫ్రెండ్స్, vlog అయితే ఇదనమాట. చూసారు కదా, మీకు ఎలా అనిపించిందో ఖచ్చితంగా అయితే కామెంట్ చేయండి. అయితే శ్రీశైలం వెళ్ళి చుట్టుపక్కల లొకేషన్ చూపించాడు కానీ టెంపుల్ చూపించలేదని అనుకుంటున్నారా? ఈ టెంపుల్ ఎందుకు చూపించలేదంటే ప్రతి ఒక్క యూట్యూబర్ కూడా చూపిస్తూనే ఉంటారు కాబట్టి టెంపుల్ తప్ప నేను చుట్టుపక్కల ప్రదేశాన్ని అయితే చూపించడానికి ట్రై చేశాను. మీకు ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. మీరు కామెంట్ చేస్తే నేను పార్ట్ 2 అయితే పెడతానమాట. పార్ట్ 2 రెడీగా ఉంది. మీకు పార్ట్ 2 కావాలంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి, పెడతాను. ఇప్పటి వరకు లైక్ చేయకపోతే లైక్ చేయండి. మా వీడియోస్ నచ్చినట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని చిన్న సపోర్ట్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. Okay, bye.